మెంతి నాలుగు కట్టలు, మెంతి ఆలుగడ్డ వండుకుందాం.
ఇవి ఒక నాలుగు ఆలుగడ్డలు, జీలకర్ర వెల్లుల్లి మంచిగా దంచి పెట్టుకోవాలి. ఈ కూర వండుకుందాం మనం ఇప్పుడు. ఆలు మెంతి కర్రీ ఫ్రై అవుతుంది. వేయట్లేదు, జీలకర్ర వెల్లుల్లి అంతే. ఇప్పుడు మెంతి జస్ట్ నాలుగు కట్టలు. వేగిన తర్వాత మెంతి మంచిగా వేగింది, ఆలుగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ లేదు ఇందులో. పది నిమిషాలు అయితే కూర రెడీ. మెంతి ఆలు కూర రెడీ. ఓన్లీ జీలకర్ర వెల్లుల్లి పచ్చిమిర్చి అంతే. గేగుల పొడి కూర వేసుకున్నాం. పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, నూనె. ఇంకొకటి
గంట నానబెట్టిన శనగపప్పు
పేస్ట్, ఇది కూడా పౌడర్ లెక్క ఇట్లా పేస్ట్ లెక్క వేసుకోవాలి. ఇది ఒక పేస్ట్, అదొక పేస్ట్. గేగుల కర్రీ. ఇప్పుడు మనం గేగులు వేసు గేగులు పేస్ట్ వేసుకుందాం. గేగుల పేస్ట్ వేసుకొని కొద్దిసేపు వేంపుకున్న తర్వాత పసుపు, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ వేసుకుందాం. గేగులు ఇంకొకసారి గేగుల పాయసం కూడా చేసి పెడతా. ఇప్పుడైతే గేగుల కర్రీ పొడి, గేగుల పొడి చూసిన ఎంత పొడి పొడి అయిందో గేగులు. ఫస్ట్ తినప్పుడు ముద్ద ముద్ద ఉంది. వేగిన తర్వాత పసుపు, శనగపప్పు వేసుకుందాం. అల్లం పేస్ట్ ఇట్లా ఏం వేసుకుందాం, ఓన్లీ వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ అంతే. పసుపు వేసుకున్నాను. తీసేటోళ్ళు ఎవరు లేరు కాబట్టి మనమే తీసుకోవాలి కాబట్టి పసుపు వేసిన తర్వాత ముద్దగా ఉన్న గేగుల పేస్ట్ పొడి పొడి అయిపోయింది మంచిగా. ఇది వేగింది కదా, ఇప్పుడు శనగపప్పు వేసుకుందాం. ఇది కూడా గంట సేపు నానబెట్టి Okay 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 బా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనము ఇది ఒక్కసారి కలుపుకొని చక్కగా కలుపుకొని దీంట్లో సాల్ట్, సైంధవ లవణం, ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి, ఫస్ట్ కారపొడి వేసుకుందాం, కార చెంచా, ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్ వేసినాం కదా. ఓకే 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 వా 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 అంత అయిపోయింది. జీలకర్ర పౌడర్, జీరా పౌడర్ ఒక స్పూన్ అంత అన్నీ కలుపుకొని తర్వాత గరం మసాలా అయిపోయింది. కొంచెం కస్తూరి మేతి వేసుకుందాం. కస్తూరి మేతి లాస్ట్లో కస్తూరి మేతి. ఓకే, దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు సెల్ పక్క పెట్టి ఒక పది నిమిషాలు ఇట్లా ఉంచితే అయిపోతాయి. కూర రెడీ. గేగులు శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. కూర రెడీ. ఇప్పుడు దీన్ని కొంచెం అమ్మవారికి ప్రసాదం పెట్టి టేస్ట్ చూడాలి. ఓకే.